పోఖ్రా నుంచి జామ్సాన్కి వెళ్ళే దారిలో చూడండి రివర్. అసలు ఎంత నల్లగా ఉందో. గంగమ్మ తల్లి ఉరకలేస్తుందమ్మా.
భలే ఉంటాయి, చల్లగా ఉంటాయి వాటర్. పోయి స్నానం చేసిపోతామా?
కొండ కింద వెళ్తున్నాం. ఓం నమో నారాయణ. వస్తుంది చలి. That's all. ఆ వీడియో తీ, ఎట్టుంది చూడు కొండలు.
ఆన్ చేయి, ఆన్ చేయి.
చేస్తున్నాడు, చేస్తున్నాడు. ఆ కొండ తీ, ఎట్టుంది చూడు. ట్రెక్కింగ్ అంటే ఇది. ఓ my God.
అంటే ఇవి కొత్త రూట్ వేస్తున్నారు ఆ సైడ్.
ఏమో మన తెలియదు. చూసా చూడు. జై శ్రీమన్నారాయణ.
చెయ్యి ఊగుతాంది, సెల్ ఊగుతాంది, వీడియో కూడా ఊగుతాంది, వేసుకుంటుంది.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
అమ్మో అబ్బా,
ట్రెక్కింగ్ చూడు, చూసావా? ఎట్టుంది చూడు. ఆ వాటర్ చూడు, వాటర్ ఫ్లోటింగ్ చూడు.
ఈ కొండలతో అక్కడ తిరుమల కొండ ఎంత. అదే మీరు ఎప్పుడు వెళ్ళారండి?
కొంచెం కెమెరా ముందు పోనీ. ఇట్నే తిప్పండి, ఒక్క ఇలా తిప్పండి.
అక్క నువ్వంతా మా అమ్మలాగా, అన్నంతా మా నాన్నలాగా,
చాలు
అవును.
సేమ్ యాజ్ these దిగారు అంతే.
అయ్యా.
చాలు ఇంకా. ఇదిగోండి నదిలో వెళ్తున్నాం, కానీ వాటర్ లేదు. ఈ పైనే himalayas కనిపిస్తుంది.
పైన himalayas, కింద నది.
పైన himalayas, కింద కంటకి నది, ఆ మధ్యలోకి మేము స్కార్పియోలో వ్యాన్లో వెళ్తున్నాం. ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
వాటర్ ఉంటే రారేమో కదా, వాటర్ ఉంటే రారు.
వస్తారు, సన్న వాటర్ ఉంటే వస్తారు. ఇక్కడ చూడండి పచ్చంగా పొలాలు, పంట పొలాలు.
గోధుమలు, యాపిల్స్.
ఆ పైన ఏమో కొండ, ఇక్కడేమో గ్రీనరీ.
himalayas కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ రివర్ అండి. రివర్ మధ్యలో కొండలు, himalayas. దారి చూడండి ఎలా వెళ్తుందో. వావ్. కాల్కట్కి నది. ఇదిగో himalayas కనిపిస్తుందా? ఇదిగో నల్లగా ఉంది చూడండి, అదే himalayas. కాల్కట్కి నది. ఎంత పెద్ద రివర్.
ఇటు
ఇటు చూడు, లోయ చూడు.
ఉండు ఉండు ఉండు.
ముందుకు తీయమంటున్నాడు.
బాబు తీసుకుంటాను.
ఆ కార్ని తీ, కార్ని తీ.
తీస్తున్నా.
ఇప్పుడు రోడ్ వే తీస్తాం, రోడ్ వే. 5 నిమిషాలు అయినా కింద ఉంది గీత, దాన్ని మనం జూమ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏంది తీసేది? వద్దు వద్దు వద్దు, మీరు ఉండండి, మీరు గమ్మున కూర్చోండి.
ఉండు ఉండు ఉండు.
చూస్తున్నాను.
ఏయ్, వాడికి అడ్డం పెట్టబాకు.
देखिए।
తీసాను.
అందుకు ముందు నుంచే చేసి
ఏమంటే మళ్ళీ చూడు ఎంత పైకి ఎక్కుతున్నాం, ఎంత టాప్ వచ్చాము. మళ్ళీ పైకి తెలుసన్నా మళ్ళీ పైకి. ఇటుపక్కేమో హిమాలయ కొండలు, ఇక్కడ ఏమో ఇలాంటి కొండలు, పచ్చని పొలాలు. చాలా హైట్కి వెళ్తున్నాం. ఇవన్నీ రివర్ అండి. రివర్ మధ్యలో కొండలు, himalayas. దారి చూడండి ఎలా వెళ్తుందో. వావ్.
కాల్కట్కి నది. ఇదిగో himalayas కనిపిస్తుందా? ఇదిగో నల్లగా ఉంది అదే himalayas. కాల్కట్కి నది. ఎంత పెద్ద రివర్.
తీస్తున్నా మల్లికక్కకే.
ముక్తినాథ్కి వచ్చేసాము. ఇదిగో muktinadh. ఓం నమో నారాయణ. నేను మా ఆయన గుర్రాలు వచ్చాను, మా ఆయన నడిచొచ్చాడు. ఓం నమో నారాయణ.
నడకదారి అయిపోయిన తర్వాత మెట్ల దారి స్టార్ట్ అయింది దేవుని దర్శనానికి.
స్వామి కార్యం స్వకార్యం రెండూ అయిపోతాం.
హాయ్ స్టేటస్ ఫ్రెండ్స్, ముక్తినాథ్ టెంపుల్ వచ్చేసింది ఫ్రెండ్స్.
హాయ్, టెంపుల్ దగ్గరికి వచ్చేసాం.
ఇక్కడ లోపలికి పోయే వాళ్ళంతా ముక్తినాథ్ దర్శనానికి వెళ్తున్నారు. దర్శనానికి వెళ్ళే సమయంలో ముందు ఇక్కడ వాటర్ ఉన్నాయి. గుండాలు అంటారు వీటిల్ని, ముక్తి గుండము, మోక్షగుండము ఇట్లాగా అంటారు కదా, అలాగా తెలియదు నాకు, తెలిసింది చెప్తున్నాను. వీటిల్లో నుంచి 108 గుండాలు ఉంటాయి. ఇవి రెండు చేసుకున్న తర్వాత నెక్స్ట్.